తిరువన్నామలైలో అతి ముఖ్యము ప్రసిద్ధమైనది కార్తీక దీపోత్సవం. ఇది తమిళుల కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం ఉచ్చదశలో ఉన్నప్పుడు సంభవిస్తుంది. ఇది దాదాపు నవంబర్ డిసెంబర్ మాసంలో వస్తుంది. తమిళుల కాలమానం సూర్యమాన ప్రకారం నడుస్తుంది. తెలుగువారి కాలమానం చంద్రమానం ప్రకారం నడుస్తుంది. అందువల్ల ఆంధ్రుల కార్తీక మాసమునకు తమిళుల కార్తీక మాసమునకు 10-15 దినముల తేడా ఉంటుంది. ఒక్కోసారి నెల కూడా ఉండవచ్చు. ఈ దీపోత్సవము క్రీస్తు పూర్వము 2000 సంవత్సరం నుంచి జరుగుతున్నది అని అనేక తమిళ గ్రంథాలలో కనిపిస్తాయి. ఈ ఉత్సవ ప్రాముఖ్యాన్ని గురించి భగవాన్ శ్రీ రమణులను మురుగునారు ప్రశ్నించగా, కార్తీక దీపం యొక్క నిజమైన ప్రాముఖ్యం బుద్ధిని అంతర్ముఖం గావించి హృదయంలో నిలిపి ఆత్మలో లీనం చేయడమే అని భగవాన్ సెలవిచ్చారు. ఈ దీపోత్సవం 16 దినముల పండుగ. మొదటి 3 దినములు వివిధ దేవతలకు పూజ చేసి వారిని ప్రసన్నులను కావించుకోవడం. తరువాతి 10 దినములు కొండ మీద దీపం వెలిగించడానికి ముందు జరిగే సన్నాహము. దీపం వెలిగించిన తరువాతి 3 దినములు ఉపసంహార ప్రక్రియలాగా ఈ ఉత్సవం విస్తరించి ఉంటుంది. పండుగ 10 దినాల్లో మొదటి రోజు ధ్వజారోహణం. దీనికి ముందు అరుణాచలేశ్వరుని సతీ సమేతంగా ధ్వజస్తంభము వద్దకు చేర్చుతారు. ధ్వజారోహణ తరువాత స్వామిని ప్రధాన వీధిలో ఊరేగించి ఆలయంలోని కళ్యాణ మండపంలో స్థాపించుతారు. ఉత్సవం 10 దినాలు స్వామి అంబ అక్కడే విరాజిల్లుతూ ఉంటారు. ప్రతిరోజు 2 పూటల స్వామిని దేవాలయం చుట్టూ ఉన్న 4 వీధులలో ఊరేగించుతారు. దినమునకు ఒక వాహనం పైన స్వామిని కూర్చోబెట్టి వైభవంగా ఊరేగింపు జరుపుతారు. ఈ ఊరేగింపులలో 5వ నాడు రాత్రి వృషభ వాహనమును అధిరోహించిన స్వామి అమ్మవారు దివ్య వైభవంతో వెలిగిపోతూ సర్వజనులకు కనుల పండుగ చేస్తారు. వృషభ వాహనంలో పార్వతీ పరమేశ్వరులను దర్శిస్తే జన్మ సాఫల్యం కలుగుతుందని చెబుతారు. ఈ వృషభం వెండితో చేయబడి అద్భుతంగా మెరిసిపోతూ ఉంటుంది. తిరువన్నామలై వాసులు అందరూ ఆ వృషభ వాహనం మీద ఉన్న అప్ప అమ్మలను చూసి పులకించిపోతారు. 8వ నాటి రాత్రి స్వామిని మహారథంలో ఆసీనుని గావించి ముందు గణేష సుబ్రహ్మణ్యులు, ఆ తర్వాత అపీత కుచాంబాదేవి రథములలో నడవగా ఇతర దేవతలు చిన్న చిన్న రథములలో వెన్నంటి వస్తారు. 10వ నాడు జరిగే ఉత్సవం బ్రహ్మాండమైనది. తెల్లవారుజామున భరణీ దీపం వెలిగించబడడంతో 10వ నాడు ఉత్సవం ప్రారంభమవుతుంది. తర్వాత మహామండపంలో హవనం ప్రారంభమవుతుంది. గర్భగుడిలో అరుణాచలేశ్వరునికి నానావిధ సామాగ్రితో అభిషేకం జరపబడుతూ ఉంటుంది. పంచామృతములు, ఇతర సుగంధ శుభద్రవ్యాలతో స్వామికి అభిషేకం చేస్తారు. భరణీ దీపం ప్రాముఖ్యం భగవంతుని పంచభూత స్వరూపంగా ఆరాధించబడమే. భరణీ దీపం ప్రాముఖ్యం భగవంతుని పంచభూత స్వరూపంగా ఆరాధించబడమే. పంచభూతాలకు ప్రతీకగా 5 దీపాలు వెలిగించబడతాయి. సాయంత్రం వెలిగించబడే కార్తీక దీపం పంచభూతములు తిరిగి పరమాత్మలో ఐక్యమగుటకు ప్రతీక. మట్టి ప్రమిదలలో వెలిగించబడిన ఈ దీపాల నుండి కాగడాను వెలిగించి నెయ్యి కర్పూరం కలిసిన మిశ్రమాన్ని, ఒత్తిని, రాగి పాత్రను కొండపైకి తీసుకెళతారు. సాయంత్రం 6 గంటలకు ఫిరంగి మూత వేయబడగానే దీపాన్ని వెలిగించుతారు. ఊరిలోని వారంతా ఒకే కోలాహలంతో హరోం హర హరోం హర హరోం హర అని అరుణాచల నామ సంకీర్తన చేస్తారు. ఎక్కగలిగిన వారు కొండపైకి ఎక్కి శిఖరం పైన వెలిగించబడే కార్తీక దీపమును అతి సన్నిహితంగా దర్శించి పునీతులవుతారు. కార్తీక దీపోత్సవమును శ్రీ రమణాశ్రమములో మహాభక్తి శ్రద్ధలతో జరుపుతారు. ఆశ్రమం ఎదుట ఆరు బయట ఒక కుర్చీలో శ్రీ రమణ మహర్షి మహర్షుల వారి ఫోటో ఉంచి ఎదుట ఒక స్టూలు మీద నెయ్యి ఒత్తి చేసిన పాత్రను ఉంచి కొండ మీద దీపం వెలిగించగానే ఈ దీపాన్ని వెలిగిస్తారు. అందరూ కొండ మీద దీపాన్ని దర్శించి ఆశ్రమ వరండాలోను బయట కూర్చొని అక్షరమణమాలను పారాయణం చేస్తారు. పారాయణ అయిన తరువాత ప్రసాదం స్వీకరించి ఆశ్రమంలో ఫలహారం గావించి గిరి ప్రదక్షిణకు బయలుదేరతారు. ఈ ఉత్సవాన్ని గురించి సూర్యనాగమ్మ గారి శ్రీ రమణాశ్రమ లేఖలో వివరంగా ఉంది. భక్తులు సమర్పించిన నేయి హరించిపోయేంత వరకు కొండ మీద ఉన్న జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇది సాధారణంగా 4-5 రోజులు వెలుగుతుంది. ఒక్కోసారి 10-12 రోజులు కూడా వెలుగుతుంది. ఈ జ్యోతి చాలా దూరం కనిపిస్తుంది. జ్యోతిని వెలిగించిన తరువాత నెయ్యి, కర్పూరపు సుగంధం కొండ చుట్టూ ప్రదక్షిణ చేసేవారికి ఆహ్లాదకరంగా ఉంటుంది. అరుణాచల జ్యోతి యందు మనసు లీనం చేసి ప్రదక్షిణ చేసేవారి భాగ్యమే భాగ్యము, అది వర్ణనాతీతం. arunachalam యోగక్షేత్రము, భోగక్షేత్రము అని ప్రసిద్ధి. రమణ భగవానులు ఈ విషయాన్ని ధృవపరిచారు. దీపోత్సవమైన మూడవ నాడు అరుణాచలేశ్వరుడు, అపీత కుచాంబాదేవి, ఆది అన్నామలై స్వామి అమ్మవారు గిరి ప్రదక్షిణ చేసే భక్తులను అనుగ్రహిస్తారు. ఉత్సవంలో పాల్గొనలేని దీనులు, అర్భకులైన భక్తులను అనుగ్రహించేందుకు స్వామియే వారి దగ్గరకు వస్తారు. ఇది అరుణాచల ప్రత్యేకత. సర్వజనులు ఈ కార్తీక దీపోత్సవమును జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించెదరుగాక.